శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి ఆగస్టు ఇరవై నాలుగు అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారండి. మీరు సంప్రదించిన phone number nine five one five eight seven one nine three one. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశివారు చాలా అందంగా ఉంటారు. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. ఇక వీరు ఎవరిని కూడా మోసం చేయరు. కానీ ఏంటంటే వీరినే కొంతమంది వ్యక్తులు మోసం చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు మీరు కష్టపడుతూనే పెరిగారు, కష్టపడుతూనే ఉన్నారు కూడా, ఎన్నో బాధలు పడ్డారు. ఇక వీరికి చిన్నప్పటి నుండే కుటుంబ బాధలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయండి. అందుకోసము ఎక్కువగా వీరు కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికైతే బాధపడాల్సిన అవసరం అయితే పెద్దగా ఏమీ లేదు. ఈ రాశి వారిపై లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, పరమేశ్వరుని యొక్క అనుగ్రహము ఎక్కువగా ఉంటుందండి. రాబోతున్న రోజుల్లో మరింత ఎక్కువగా మీకు అనుకూలమైన రోజులు మంచి లాభాలు అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలో చూడ కొన్ని మార్పులు, కష్టాల నుండి కూడా మీకు కొంతవరకు విముక్తి కూడా లభించబోతుంది. కుటుంబంలో చిన్న చిన్న విషయాల మీదైతే ఎంతవరకు డబ్బు పరంగా ఏదైనా కానీ, ఆరోగ్యం పరంగా, ఒక పెద్దవారి ఆరోగ్యం పరంగా ఏదైనా సమస్యలు ఎదుర్కొంటే మాత్రం దీని గురించి కూడా మీరు పెద్దగా బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే రేపటి రోజున మీకు ఇవన్నీ కూడా ఒక అనుకూలంగా మారబోతున్నాయి. అలాగే మీకు కొంతమంది శత్రులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నారు. అంటే జీవితంలో మీరు డబ్బును బాగా సంపాదించి ఒక మంచి పొజిషన్ రావడం వల్ల, అలాగే మీకున్నటువంటి తెలివితేటలు, ధైర్యం, సమాజంలో మీకున్నటువంటి గౌరవ ప్రతిష్టలు, వీటన్నిటి వల్ల కూడా ఏంటంటే కొంతమంది వ్యక్తులు ఎక్కువగా మిమ్మల్ని అంటే ద్వేషం, అంటే మీ మీద ఉన్నటువంటి ద్వేషం, కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ కూడా బాగా కూడగలుపుకొని అంద అదంతా కూడా ఒక శత్రు భావన ఏర్పరచుకున్నారనమాట. కాబట్టి ఆ శత్రుత్వం అనేది మీ మీద బాగా ఎక్కువగా పెరిగిపోయిందండి. కాబట్టి వారి నుండి మీరు ఎంతైనా కానీ బయట పెట్టి వారిని బయటపడేయాలి. అలాగే మీరు చేసినటువంటి ప్రతి పనిలో కూడా రేపటి రోజున మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. అలాగే ఇంట్లో కూడా ధనానికి సంబంధించిన సమస్యలు కొంతవరకు తగ్గటం అయితే మీరు ప్రత్యేకంగా చూస్తారండి. రేపటి రోజున మీ ఇంట్లో ఖర్చులు కూడా ఒక ముగింపు అయితే పలకబోతున్నారు. మీకు అన్ని రకాలుగా రేపటి రోజున అనుకూలంగా అయితే ఉండబోతుందని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. మరి ఇంతకి రేపటి రోజున మీ జీవితంలో ఎలాంటి వార్త అయితే మీరు అందుకోబోతున్నారు? ఈ వార్త ద్వారా మీకు ఎలాంటి ఆ సూచనలు అయితే తెలియబోతున్నాయి? ఆ వార్త విన్న తర్వాత మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి ఉద్వేగానికి మాత్రం లోనవ్వకండి. ఇప్పటి వరకు ఎన్ని కష్ట నష్టాలు ఎదుర్కొన్నప్పుడు కూడా మీరు చాలా ధైర్యంతో నిలబడి ఉన్నారండి. అయినా కూడా ఏంటంటే వీరికి ఎప్పుడు కూడా కుటుంబ బాధ్యతలు చాలా ఎక్కువగానే పెనవేసుకొని ఉంటాయి. వీరు చిన్న చిన్న ఆనందాలు కూడా వారి యొక్క ఆనందాల కోసం ఎప్పుడు కూడా వీరైతే త్యాగం చేస్తూ ఉంటారు. కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక వీరికి రేపటి రోజున ఎలాంటి ఆటంకాలు లేవండి. ఎలాంటి ఇబ్బందులు కూడా పెద్దగా కనిపించడం లేదు. వ్యాపారస్తులకైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి చిన్నపాటి ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారం అయితే బాగా నడుస్తుంది. మంచి ఆదాయం కూడా రేపటి రోజున వ్యాపార పరంగా వస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి జీవితం ఉంటుంది. జీతాలు కూడా ఇంక్రిమెంట్ అవటం మీరు చూస్తారు. అలాగే టెన్షన్స్ రేపటి రోజున గురి కావాల్సిన అవసరం అయితే లేదండి. జీవితంలో పెద్దగా ఏదైనా జరిగితే చాలా బాధపడేటువంటి అంటే దిశగా మీ జీవితం ఇప్పటి వరకు సాగింది. కానీ ఇప్పటి నుండి మాత్రం మీ భవిష్యత్ అనేది చాలా అద్భుతంగా మారబోతుంది. అలాగే రేపటి రోజున మీకు అనుకూలమైన దైవం ఎవరంటే కనుక సాక్షాత్తు ఆ సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పుకోవచ్చండి. చక్కగా మీలో ఇంట్లో రేపటి రోజున సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేసుకొని ఎక్కడైనా దగ్గరలో ఉంటే సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి చక్కగా స్వామివారికి అభిషేకం చేయించుకొని రండి. మీకు అన్ని రకాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఏదైనా చిన్నపాటి ప్రమాదాలు కానీ లేదంటే ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ సమస్యగా మీకు అనిపించినా కానీ అవి కూడా మీ నుండి దూరం చేసి స్వామి యొక్క అనుగ్రహం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి ఏ రూపంలో ఉన్నటువంటి స్వామినైనా సరే మీరు రేపటి రోజున ఖచ్చితంగా కొలిచి తీరండి. ధూపదీప నైవేద్యాలతో పూజించుకొని అష్టోత్తరాలను వీలైతే అష్టోత్తరాలను లేదంటే ఏవైనా సరే మీకు తోచిన నామాలను మంత్రాలు జపించడం చేయండి. మీరు ఎరుపు రంగు వస్త్రాలతో మాత్రమే రేపటి రోజున పూజ చేయండి. రేపటి రోజున పూజ చేసుకునేందుకు ప్రయత్నించండి కూడా. అలాగే రేపటి రోజున మీకు రాత్రిలోపు మీకైతే ఒక ఫోన్ కాల్ ద్వారా ఒక వార్త వినేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. అటువంటి వార్త మిమ్మల్ని కొంచెం సంతోషపరిచే వార్తే, పెద్దగా ఇబ్బందికి గురి చేసినటువంటి వార్త అయితే కాదు. మంచిగా ఒక శుభవార్త అంటే మీ జీవితానికి సంబంధించినటువంటి శుభవార్తగా చెప్పుకోవచ్చు. అలాగే మీరు దేని గురించి అయితే ఆశలు పెట్టుకున్నారో దాని పట్ల మీకు కొంచెం ఒక మంచి పాజిటివ్ విషయమ్స్ కల్పించేటువంటి వార్తగా మీకైతే ఆ యొక్క ఫోన్ కాల్ ద్వారా వచ్చేటువంటి వార్త బాగుంటుంది. అలాగే రేపటి రోజున మీకు రియల్ ఎస్టేట్ పరంగా కూడా రేపటి రోజున చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. విద్య, వైద్య, సాంకేతిక ఇటువంటి పరిశ్రమలకు సంబంధించిన వారందరూ కూడా ఈ రాశి పరంగా రేపటి రోజున బాగుంటుంది. అనారోగ్య సమస్యలు కూడా రేపటి రోజున కొంచెం తగ్గుముఖం పట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున మీ జీవితంలో పొందలేనంత ఆనందాన్ని రేపటి రోజున మీరు పొందడం జరుగుతుందన్నమాట. అంటే మీకు మనసుకు అనిపిస్తుంది ఒక భావన, చాలా రోజుల తర్వాత ఒక పీస్ఫుల్గా మేము ఇలా చక్కగా ఆనందంగా గడిపామని చెప్పేసి ఒక భావన అనేది మీకు మీకుగా ఏర్పడుతుంది. ఇక ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు మీకు ఎదురైనా కానివ్వండి, మీకు బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీ జీవితం అనేది పూర్తిగా మారటము మీ కళ్ళారా చూస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే మిమ్మల్ని తక్కువగా అంచనా వేసి ఎగతాళి చేస్తారో వారే మరలా మీ దగ్గరకు మీ లైఫ్లోకి రావటం కానీ ఇటువంటివి జరుగుతాయన్నమాట. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారిపై చాలా ఎక్కువగా ఉందండి. కాబట్టి ధైర్యంగా ఉండండి, ఏ బాధ లేదు. మిమ్మల్ని బాధ పెట్టే వారి గురించి పెద్దగా ఆలోచించకండి. ఎందుకంటే వారి గురించి మిగతాదంతా కూడా వారు చేసేటువంటి పనులు, వారు చేసేటువంటి అఘాయిత్యాలు, మీ మీద వాళ్ళు పెంచినటువంటి కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా మీరు జోక్యం చేసుకోకుండా మీ నుండి వారు దూరం అయిపోయే విధంగా భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీపై ఉంది. కాబట్టి వారికై వారే మీ నుండి దూరం అవుతారు. మీ మీద ఎటువంటి చెడు ప్రయోగాలు కూడా చేసేటువంటి అవకాశం అయితే లేకుండా పోతుంది. అయితే రేపటి రోజున మీరు మరొక చక్కటి ప్రత్యేకమైనటువంటి పని ఒకటి చేయాలండి. అది కూడా ఏంటంటే రేపటి రోజున ఆదివారం కాబట్టి మీరు దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్య స్వామికి వెళ్ళటం మాత్రం మర్చిపోకండి. ఉదయం నిద్ర లేవగానే చక్కగా మీరు రేపటి రోజున సూర్య నమస్కారాలు చేయండి. సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. ధనలాభం కలుగుతుందండి. ఇంట్లో మీకు ధనానికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. మీకు సూర్యదేవుని యొక్క అనుగ్రహం తప్పకుండా ఎవరికైతే ఉంటుందో వారు ధనవంతులు అవుతారు. ఈ అవకాశాన్ని కూడా రేపటి రోజున మీరు జార విడుచుకోకండి. అలాగే ముఖ్యంగా కొంతమంది మనుషులకు కూడా దూరంగా అవ్వాలండి. వారెవరనేది కూడా మీకు బాగా తెలుసు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కూడా కొంచెం దూరంగా ఉండండి. ముఖ్యంగా పిఎల్ అనేటువంటి అక్షరాలతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా మసులుకోండి. వారి వల్ల మీకు ఏదైనా ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకు వచ్చేటువంటి ఏదైనా చిన్న చితక అదృష్టం అనేది కూడా రాకుండా పోతుంది రేపటి రోజున. కాబట్టి ఈ అక్షరాలతో పేర్లున్న వారితో రేపటి రోజున జాగ్రత్తగా ఉండండి. కొత్త పనులు కనుక మీరు రేపటి రోజున పెట్టాలనుకుంటే వాయిదా వేసుకోవడం అయితే మంచిది. అలాగే రేపటి రోజు మీకు సంబంధించి ఆకుపచ్చ రంగు దుస్తులు వేసుకోవాలనుకుంటే మాత్రము వేరే రోజుల్లో వేసుకోండి. రేపటి రోజున మాత్రం మీరు ఎరుపు రంగు బట్టలే ధరించండి. అలాగే ప్రయాణాల విషయంలో కూడా రేపటి రోజున కొంచెం జాగ్రత్త పాటించాల్సిన అవసరం అయితే ఉందండి. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా బయటకు వెళ్ళడానికి ఇష్టపడతారు. అలాగే స్నేహితులతో కలిసి ఏదైనా వినోదంగా చక్కగా ఆటలాడము, వాళ్ళతో కాసేపు ముచ్చలాడము ఇటువంటివి చేస్తారనమాట. వారితో టైం అనేది స్పెండ్ చేయడం అనేది రేపటి రోజున మీకు మీ మనసుకు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అలాగే కొంతమంది మనుషులు కూడా రేపటి రోజున మీరు దూరంగా ఉండండి. ఎందుకంటే వారి ద్వారా మీరు ఏదైనా కానీ కొంచెం కన్నీరు పెట్టుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారి మాటలు మీ మనసు కొంచెం హత్తుకునే విధంగా మీకు ఏదైనా కొంచెం బాధ కలిగే విధంగా ఉండవచ్చు. కాబట్టి మీ యొక్క దగ్గర బంధువులు కావచ్చు, లేదంటే ఇంట్లో ముఖ్యమైనటువంటి వ్యక్తుల ద్వారా కొంచెం జాగ్రత్తగా మాట మాట వచ్చినప్పుడు మీకు సంబంధించిన మీకు నచ్చినటువంటి విషయాలు ఏదో ఒకటి మాట్లాడడం వల్ల మీకు కొంచెం బాధగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఈ విషయంలో మీరు తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా ఎవరితో కూడా ఇన్వాల్వ్మెంట్ అవ్వకండి. వారితో ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకొని వారి ద్వారా ఒక మాట పడకండి. అలాగే ఒక మాట అన్న తర్వాత కూడా ఎక్కువగా టెన్షన్స్కి కోపానికి గురి కాకుండా మనసును కొంచెం రిలీఫ్గా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. యోగా లాంటివి చేసుకోండి. అలాగే ఇంట్లో దీపాల దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ సందర్శన వల్ల రేపటి రోజున మీ మనసు కొంచెం రిలీఫ్ అయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి.
రేపటి రోజున చక్కగా మీ జీవితంలో ఉన్నటువంటి అన్ని అంశాల్లో కూడా అనుకూలంగా అయితే ఉండబోతుంది. రేపటి రోజున మీ ఇంట్లో కూడా ఆనంద పర్వతంతో మీరు కూడా చాలా వరకు ఉల్లాసంగా అయితే ఉండబోతున్నారని చెప్పొచ్చు. రేపటి రోజున మీ జీవితంలో అన్ని రకాలుగా ఉల్లాసంగా ఉత్సాహంగా అయితే మీకు గడుస్తుందని చెప్పొచ్చండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున మీకు మీ ముందుకు ఒక సువర్ణమైనటువంటి అవకాశం కూడా రేపటి రోజున రాబోతుందని చెప్పుకోవచ్చు. అంటే మీకు తగినటువంటి విధంగా అంటే ఏదైనా కానీ మీ పనిలో ఒక మంచి పాజిటివేషన్స్ మీరు చూడడం కానీ, లేదంటే వివాహాలకు సంబంధించినటువంటి చర్చలు మీకు పాజిటివ్గా అనిపించడం కానీ, దీనికి సంబంధించినటువంటి చర్చల్లో కూడా మీకు కాస్త రిలీఫెన్స్ అనేది చాలా బాగా అంటే చాలా రోజుల తర్వాత వివాహానికి సంబంధించిన చర్చలు జరుగుతాయన్నప్పుడు కూడా మీకు ఆ సంబంధం నచ్చక వెనక్కి వెళ్ళిపోవడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి కదండి. ఎవరైతే వివాహానికి సంబంధించిన చర్చలు జరిపే వారికి రేపటి రోజున కొంచెం మీకు సంబంధించినటువంటి జీవిత భాగస్వామి ద్వారా అంటే వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వెళ్ళడము, ఇరు కుటుంబాల మధ్య నుంచి మంచి రెస్పాన్స్ అనేది రేపటి రోజున మీ యొక్క వివాహాలకు సంబంధించిన వారికి ఎవరైతే సెట్ చేస్తూ ఉన్నారో వివాహానికి సంబంధించిన వారికి మంచి శుభవార్తలు అయితే అందేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే సంతానం పరంగా చూసినట్లయితే కనుక రేపటి రోజున మీకు కొంచెం సంతాన పరంగా పిల్లలు మీకు ఎదురు తిరిగి మాట్లాడడం కానీ, ఏదైనా మీకు సంబంధించిన విషయాలను వారికి పెద్దగా నచ్చకపోవడం కానీ జరుగుతాయండి. మీరు దీని గురించి పెద్దగా బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ముందు ముందు రోజుల్లో కూడా వారి మీ ప్రేమను, అలాగే మీ క్రమశిక్షణను, అలాగే మీరు చేసినటువంటి కృషిని వారందరూ కూడా తప్పక అర్థం చేసుకుంటారు. తిరిగి మరలా మీ యొక్క పనితీరును, అలాగే మీ ప్రేమను, అలాగే మీ యొక్క ప్రతి ఒక్కటి కూడా అర్థం చేసుకొని తిరిగి మరలా మీ దగ్గరకు వస్తారు. కాబట్టి ఈ విషయంలో పెద్దగా బాధపడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే దూరం చేసుకునే కొన్ని బంధాలు కూడా రేపటి రోజు దగ్గరైనటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది మిత్రులు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, లేదంటే మీ జీవిత భాగస్వామి, లేదంటే సోదర వర్గం, ఇటువంటి ఏదైనా కానీ ఒక బంధం అనేది ఏ బంధాన్ని అయితే మీరు దూరం చేసుకొని చాలా రోజుల నుండి కుమిలిపోతూ ఉన్నారో ఆ యొక్క బంధం అనేది తిరిగి మరలా మీ జీవితంలో రావటం మీ జీవితం అనేది హ్యాపీగా అనిపిస్తుంది మీకు. అంటే ఇప్పుడు ఎవరికైనా అంతే కదండి, ఒక ఎవరైనా మన మనసుకు నచ్చిన వారు మన జీవితం నుండి దూరంగా వెళ్ళిపోతే వాళ్ళు తిరిగి మరలా మన జీవితంలోకి వస్తే ఆ బా ఆ హ్యాపీనెస్ అనేది చెప్పడానికి ఎవరి మాటలో కూడా చెల్లదండి. మరి తెలిసినా కానండి వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.